Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయిన డ్రై ఫ్రూట్స్ లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. అసలు చక్కెర కానీ బెల్లం కానీ వేయకుండా అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్స్తో ఈ లడ్డూలు చేసుకుంటున్నాము. ఇలాంటి లడ్డూలు రోజుకొకటి తింటే చాలు, హెల్త్కు చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్ తినడం ఇష్టం లేని పిల్లలకి ఇలా హెల్తీగా లడ్డూలు చేసి పెట్టండి, వద్దు అనుకోకుండా అన్నీ తినేస్తారు, అంత బాగుంటాయి. మరి ఇంత టేస్టీ అండ్ హెల్తీ అయిన లడ్డూలను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు బాదం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాదంని టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత బాదం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి అరకప్పు జీడిపప్పు, పావు కప్పు పిస్తా, పావు కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే మరొక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకుంటానే laddu టేస్ట్ చాలా బాగుంటుంది. టూ మినిట్స్ తర్వాత చూడండి, ఇవన్నీ బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి పావు కప్పు కిస్మిస్, three teaspoons pumpkin seeds, three teaspoons watermelon seeds వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే వాటిని ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత ఇవన్నీ ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు వీటిని కూడా పక్కన ప్లేట్లోకి వేసుకోవాలి. ఇందులోకి మరొక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సీడ్స్ తీసేసుకున్న ఒక కప్పు డేట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉంటే డేట్స్ బాగా ఫ్రై అయ్యి ముద్దలాగా అయిపోతుంది. చూడండి, డేట్స్ బాగా ఫ్రై అయ్యి ఇలా ముద్దలాగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు తెల్ల నువ్వులు వేసుకోవాలి. పావు కప్పులోనే వన్ టీ స్పూన్ నువ్వులు పక్కకు తీసుకోండి. అలాగే పావు కప్పు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉన్నా అదైనా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి.
చూడండి, మొత్తం అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని చల్లారనివ్వాలి. నెక్స్ట్ మనం ముందుగానే ఫ్రై చేసుకున్న బాదం, జీడిపప్పు, పల్లీలు, పిస్తాని మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా మిక్సీకైనా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నగా కట్ చేసి అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇలా కోర్సుగా మిక్సీకి వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మిగతా డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని మరొకసారి మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా కోర్సుగా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కడాయిలోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి వన్ టీ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేలా చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇందులో బెల్లం కానీ చక్కెర కానీ వేసుకోలేదు కదా, స్వీట్ ఉంటాయో లేదో అని డౌట్ అక్కర్లేదు. డేట్స్ వేసుకుంటున్నాం కదా, ఆ స్వీట్నెస్సే సరిపోతుంది. చూడండి, అంతా బాగా కలుపుకున్న తర్వాత మరొకసారి చేతికి నెయ్యి అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న లడ్డూని పక్కన ప్లేట్లోకి పెట్టుకుందాం. నెక్స్ట్ ఇలానే మిగతా లడ్డూలను కూడా రెడీ చేసేసుకోవాలి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అంతే అండి, హెల్తీ అండ్ టేస్టీ అయిన డ్రై ఫ్రూట్స్ లడ్డూలు రెడీ. ఈ లడ్డూలని రోజుకొకటి తింటే చాలండి, హెల్త్కు చాలా మంచిది. చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. మరి లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Pavi's Vantalu subscribe చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.